గోదావరిఖని పట్టణంలో పిల్లలను ఎత్తుకెళ్లే ముఠా సంచరిస్తుందని సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంలో నిజం లేదని Godavarikhani one town CI Pramod Kumar స్పష్టం చేశారు. ఈ మేరకు ఆదివారం సిఐ మీడియాతో మాట్లాడుతూ కొందరు వ్యక్తులు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారని, ప్రజలు ప్రచారాన్ని నమ్మవద్దని కోరారు. ప్రజలకు ఏమైనా అనుమానాలు ఉంటే నేరుగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సంప్రదించి తెలుసుకోవచ్చునని సూచించారు.
గోదావరిఖని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, గోదావరిఖనిలోని విఠల్ నగర్ అదేవిధంగా ఇతర కాలనీ లోపల చిన్నపిల్లల్ని ఎత్తుకపోతున్నారు అని ఒక సోషల్ మీడియా వైరల్ అవుతూ ఉన్నది. అది వాళ్ళు వాస్తవం కాదు. ఆ సోషల్ మీడియా ఏదైతే వైరల్ అవుతున్న ఆ వీడియోని కూడా మేము కూడా చూడడం జరిగింది. అలాగే వీడియోలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. అతను మంతినికి చెందినటువంటి రాజేందర్ అలియాస్ నక్షత్ర అని ట్రాన్స్జెండర్. అతను వేరే వాళ్ళ రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అతని మంతిల్లా అదేవిధంగా ఇతర ట్రాన్స్జెండర్స్తో కూడా ఎంక్వైరీ చేశాము. అటువంటి వ్యక్తి కాదు. వాళ్ళ పిల్లల్ని ఎత్తుకపోవడం అనేది ఇక్కడ జరగట్లేదు. అది వాస్తవం. ఎవరు కూడా అటువంటి పుకార్లు నమ్మొద్దు. తెలిసి తెలియక పుకార్లు పుట్టించి సోషల్ మీడియాలో వైరల్ చేసి అందరినీ లోకల్ పీపుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అటువంటి ఏం లేవు. దీన్ని పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలని పోలీసు వారి విజ్ఞప్తి. ఎలాంటి ఏమన్నా మీకు ఎవరి మీద అనుమానం ఉన్నా ఇంకెలాంటి న్యూస్ ఉన్నా కానీ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి కాల్ చేసి కానీ లేదా నా నెంబర్కి కాల్ చేసి మా నుంచి వెళ్ళి సమాచారాన్ని సేకరించి మీరు నివృత్తి చేసుకోవచ్చు. అన్నెసరీగా పుకార్లు పుట్టించి ఇతరులను భయభ్రాంతులకు గురి చేయొద్దని పట్టణ ప్రజలందరినీ మేము మన.